నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. దేశంలో నాలుగు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల సందడి నెలకొంది. ఇప్పుడు ఎవరిని కదిలించినా స్పష్టంగా జమిలీ ఎన్నికల చర్చలు కూడా హాట్ హాట్గా సాగుతుంది. ఓవైపు నాలుగు రాష్ట్రాల్లో భాగంగా జమ్మూ కాశ్మీర్, హర్యానా అసెంబ్లీ ఎన్నికలకు సర్వం సిద్ధమైంది. మరోవైపు ఇప్పటికే ఒక ఫేజ్ ఎన్నికలు కూడా తొలి విడతగా జమ్మూ కాశ్మీర్లో ఒక విడత కూడా పూర్తయిపోయింది. దీని తర్వాత మహారాష్ట్ర, జార్ఖండ్ అసెంబ్లీకి కూడా ఎన్నికలు జరుగుతాయి. హర్యానా అసెంబ్లీకి అక్టోబర్ ఐదున పోలింగ్ జరగబోతోంది. ఈ పరిస్థితుల్లో రాజకీయంగా ఉత్కంఠను రేకెత్తిస్తున్నటువంటి పెద్ద ఎపిసోడ్ ఏదైనా ఉంది అంటే బీజేపీ గత కొంతకాలంగా చెప్తున్నటువంటి మాట వన్ నేషన్ వన్ ఎలక్షన్. ఇప్పుడు దాని మీద కీలక ముందడుగు వేసింది బీజేపీ. అన్ని రాష్ట్రాల అసెంబ్లీ, లోక్సభ స్థానాలకు కూడా ఒకేసారి ఎన్నికలు నిర్వహించేందుకు కేంద్ర ప్రభుత్వం రంగం సిద్ధం చేసుకుంటోంది. ఈ ఐదేళ్ల కాలంలో వన్ నేషన్ వన్ ఎలక్షన్ నిర్వహించబోతున్నామనే సంకేతాలు బలంగా పంపుతోంది. మరోవైపు ఇప్పటికే కేంద్ర కేబినెట్ ఆమోదం తెలపడం, మరోవైపు శీతాకాల సమావేశంలోని బిల్లును కూడా ఆమోదింపజేసే దిశగానే కొంత కీలక అడుగులు పడుతున్నాయి. మరి ఈ జమిలీ ఎన్నికలు నిర్వహించడానికి గల సాధ్యాసాధ్యాలపై ఇప్పటికే అధ్యయనం చేయడానికి ఏర్పాటైనటువంటి ఉన్నత స్థాయి కమిటీ సిఫార్సుల ఆధారంగా కేంద్రం ఆ దిశగా అడుగులు పడుతున్నాయి. మరి మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ సారథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఈ కమిటీ ఇప్పటికే అందజేసినటువంటి నివేదికను కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఇట్లాంటి సందర్భాల్లో పూర్తి స్థాయిలో చర్చల అనంతరం ఈ ప్రతిపాదనలు కూడా మంత్రివర్గం యథాతథంగా ఆమోదించేసింది. అయితే త్వరలో ఏర్పాటు కాబోయే పార్లమెంట్ శీతాకాల సమావేశాల్లో కూడా దీనికి సంబంధించినటువంటి వ్యవహారంలో వాడి వేడి చర్చ జరిగే అవకాశం ఉంది. ముసాయిదా బిల్లును ప్రవేశపెట్టబోతోంది ఎన్డీఏ ప్రభుత్వం తెలుస్తోంది. ఇక రెండు వేల ఇరవై ఏడులో ఏ క్షణమైన జమిలీ ఎన్నికల వైపే వెళ్లే అవకాశాలు ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇరవై ఆరు ఇరవై ఏడులోనే ఎక్కువ శాతం ఉండే పరిస్థితులు ఉన్నాయి. మరి ఇట్లాంటి సందర్భాల్లో ప్రముఖ ఎన్నికల సర్వే సంస్థగా పేరొందినటువంటి ఆరా సర్వే సంస్థ, ఆ దాని అధినేతగా ఉన్నటువంటి ఆరా మస్తాన్ ఒక్కసారిగా తెర మీదకి వచ్చారు. ఎందుకంటే ఏపీలో ఆయన ఒక్కసారిగా తన అంచనాలను బోల్తా కొట్టినటువంటి వివరంలో గత కొంతకాలంగా సైడ్ అయిపోయారు ఆరా మస్తాన్. తాజాగా వన్ నేషన్ వన్ ఎలక్షన్ రాగానే ఆయనకి ఇవాళ మూడొచ్చింది, తెర మీదకి వచ్చాడు. దేశంలో జమిలీ ఎన్నికల వాతావరణం క్రమంగా నెలకొంటున్నటువంటి ప్రస్తుత పరిస్థితిలో కీలక అంశం పైన ఎన్నికల కమిషన్కు ఆయన విజ్ఞప్తి చేశారు. ఈసీ నుంచి జవాబు కోరారు. ఇట్లాంటి సందర్భాల్లో రాష్ట్రంలో ముగిసినటువంటి అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలకు సంబంధించినటువంటి అంశాలను తాజాగా ఆయన మరొకసారి తెర మీద తీసుకొచ్చి ప్రస్తావించారు. అంటే పోలింగ్కు సంబంధించినటువంటి పూర్తి వివరాలను తెలియజేస్తూ ఈసీ తన అధికారిక వెబ్సైట్లో పొందుపరిచే ఫామ్ ట్వంటీ గురించి ఆయన కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఈ విషయంలో ఈసీ అనుసరించే విధి విధానాలను ఆయన మరొకసారి గుర్తు చేశారు. సాధారణంగా పోలింగ్ ముగిసినటువంటి నలభై ఎనిమిది గంటల్లోనే ఫామ్ ట్వంటీ ఈసీ తన వెబ్సైట్లో పొందుపరుస్తుందంటూ, మరి ఏపీ విషయంలో మాత్రం ఆ ప్రక్రియ పూర్తి అయినటువంటి వంద రోజులకు ఎందుకు అప్లోడ్ చేయాల్సి వచ్చిందంటూ కూడా ఆరా మస్తాన్ కొత్త డౌట్లను రేకెత్తించారు. దీనికి సమాధానం ఇప్పుడు ఈసీ ఇవ్వగలరా అంటూ కూడా ఆయన సవాల్ చేస్తున్నాడు ఎన్నికల కమిషన్. మరి వాస్తవానికి ఇప్పటికే పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో గోల్మాల్ జరిగింది, ఈవీఎంలో గోల్మాల్ జరిగింది, అందుకే జగన్ ఓడిపోయాడు, ఇట్లాంటి అనేక సందేహాలు, అనేక అంశాలు గతంలోనే వైఎస్ఆర్సీపీ నాయకుల నుంచి మొదలుకుంటే చాలామంది తెర మీద తీసుకొచ్చారు. దేశంలోనే చాలా రాష్ట్రాల్లో, ఛత్తీస్గఢ్ కానీ లేదంటే కనుక ఇతర రాష్ట్రాల్లో కూడా కొంత పెద్ద ఎత్తున ఎన్నికల గోల్మాల్, ఈవీఎంల గోల్మాల్ జరిగింది అనేది కూడా ఇవాళ ఎవరు అవునన్నా కాదన్నా చాలామంది సామాజికవేత్తలు ఇవాళ క్వశ్చన్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లో ఆరా మస్తాన్ మరొకసారి తెర మీద తీసుకొచ్చి ఏపీలో ఖచ్చితంగా గోల్మాల్ జరిగిందని చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. మరి ఆ షెడ్యూల్ ప్రకారం కాకుండా వంద రోజుల తర్వాత ఎందుకు ఫామ్ ట్వంటీ అప్లోడ్ చేశారు వెబ్సైట్లోనే ఒక కొత్త డౌట్ తెర మీద తీసుకొచ్చారు. మరి ఈ అంశాన్ని ఈసీ రెస్పాండ్ అవుతుందా లేదా అనేది ఇవాళ ఆసక్తికరమైనటువంటి చర్చ. మీరు కూడా ఈసీ రెస్పాండ్ అయి తీరుతుందా ఆరా మస్తాన్ డౌట్లకి అనే అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.